హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరి కోసం సగ్గుబియ్యం వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తాను. ఎండాకాలం వచ్చిందంటే వడియాలు అప్పడాలు తెగ పెట్టేసుకుంటాం కదా. ఈరోజు సగ్గుబియ్యం వడియాలు మంచిగా క్రిస్పీగా ఏమి వేయకుండా క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే కరెక్ట్ మెజర్మెంట్స్తో ఇలా చేయండి ఫ్రెండ్స్. ముందు ఒక గిన్నెలో వాటర్ అయితే వేసుకోండి. ఐదు గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఏ గ్లాస్తో సగ్గుబియ్యాన్ని తీసుకున్నానో అదే గ్లాస్తో ఐదు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఐదు గ్లాసుల వాటర్ని తీసుకొని బాగా కొంచెం వేడెక్కిన తర్వాత అందులో ఓమను అయితే వేసుకున్నాను అనమాట. ఓమ వేసుకుంటే చాలా మంచిది. మనము వడియాల్ని నూనెలో వేపుతాం కాబట్టి మంచిగా మనకు అరగడానికి మంచిగా తోడ్పడుతుంది. అందులోనే తగినంత ఉప్పును వేసుకోవాలి. ఇంకా ఇది వేసుకున్న తర్వాత మంచిగా వాటర్ అనేది మసలనివ్వాలి. మసలనిచ్చిన తర్వాత మనం సగ్గుబియ్యాన్ని ఒక మూడు గంటల సేపు నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఈ వాటర్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా గిన్నె మూత పెట్టేసుకొని ఉడకనిచ్చుకోవాలన్నమాట. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా సగ్గుబియ్యం అనేది ఉడికిపోతాయి అన్నమాట. ఇంకొంచెం ఇలా తెల్ల తెల్లగా ఉన్నది కదా, ఇంకా ఉడకలేదనమాట. ఇంకాసేపు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని పెట్టుకోండి. ఒక లో ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టండి. అలా అయితే మంచిగా ఉడుకుతుంది, కింద అంటుకుపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా మొత్తం ఉడికిపోవాలన్నమాట. ఉడికిన తర్వాత కొంచెం చల్లారనివ్వండి, మంచిగా మొత్తం చల్లారనివ్వండి సగ్గుబియ్యాన్ని. ఇక మొత్తం ఉడికిపోయింది చూడండి. ఇంకా ఫ్యాన్ కింద పెట్టేస్తే మంచిగా చల్లార్చుకున్నాను. తర్వాత కవర్ పెట్టేసి కవర్ పైన అయితే మనకి ఎంత పెద్ద కావాలో అంత పెద్దగా వడియాలను అయితే పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే చిన్న చిన్నగా పెడుతున్నాను చూడండి. ఇవి ఆయిల్లో వేసిన తర్వాత చాలా మంచిగా పొంగుతాయి. దీంట్లో నేను ఏమీ వేయలేదు, ఓన్లీ కొద్దిగా సాల్ట్ ఓమన వేసుకున్నా. ఇంకా కావాలంటే పచ్చిమిర్చిని జీలకర్ర వేసి దంచి కచ్చపచ్చగా దంచి ఇందులో వేసుకోవచ్చు. టేస్ట్ కూడా మంచి కారం కారంగా ఉంటుంది. ఒక టూ డేస్లో అయితే ఎండుతాయి, కాకపోతే ఎండ ఎక్కువ ఉంది కాబట్టి నాకు వన్ డేలోనే ఎండిపోయాయి అనమాట. ఇంకా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఇంకా వీటిని అయితే వేపుకుంటున్నాను చూడండి. అస్సలు ఎంత బాగా పొంగుతున్నాయో చూడండి. అసలు దీంట్లో ఏమి వేయలేదు, చాలా అంటే చాలా బాగా పొంగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను ఫ్రెండ్స్.